అన్న ఫోన్ చేసి మండలాలకి పోదామంటే, వద్దులేన్నా, మండలాలకి ఇక్కడికి వచ్చేస్తారు అందరూ, ఒక చోట మేమందరూ గ్యాదర్ అయ్యి అందరికీ ఇన్వైట్ చేద్దామని చెప్పినాం మేము. దానికి గాను మీరందరూ అన్న కుమారి వివాహంకు తప్పకుండా మేమందరూ కలిసి పోవాలా, ఈ నుంచి ఎట్లా పోవాలా ఏమనేది మేము కూర్చొని మాట్లాడదాం. ప్రస్తుతము మండల వారీగా ఎవరన్నా ఉంటే వస్తే కన్నా నంబులు పూలుకుంటా పరిచయం చేసుకుంటా కూర్చుంటే ఇంకా 200 మంది అవుతారు.
పరిచయం చేస్తూ పిలవండి.
అన్న ఒక 2 నిమిషాలు మాట్లాడతారు, కార్డ్స్ ఇచ్చేస్తారు. మన వీరన్న వచ్చి మిమ్మల్ని అందరినీ ఇప్పుడే డిస్ట్రిబ్యూషన్ చేసేస్తారు. కాబట్టి అన్నకు మీరు కానీ కంగ్రాచులేషన్ చెప్పి ఇంకా ఎట్లా పోవాలనేది మేము ప్లాన్ చేద్దాం అన్న.
మీ మండలం సార్, అన్న మాట్లాడు, ఒక్క నిమిషం అన్న మాట్లాడు.
ఈరోజు పెద్దలు గౌరవనీయులు విశ్వేశ్వరరెడ్డి అన్న గారు తన కుమారుని వివాహానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి ఆయన ఎంతో పెద్ద మనసుతో ప్రతి ఒక్కరిని కూడా కుటుంబ సభ్యుల మాదిరిగా ప్రతి ఒక్కరిని కూడా పెళ్లికి పిలిచాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు కదిరికి రావడం, మనం అందరూ కూడా ఇక్కడ రావడం కూడా జరిగింది. కాబట్టి అన్న ఎలాంటి వ్యక్తి ఏంటి అనేది మనకందరికీ తెలిసిన విషయం. అన్నకు ప్రతి ఒక్కరూ అభిమానిస్తారు, గౌరవిస్తారు, పార్టీలకు అతీతంగా. ఆనాడు మేము చదువుకునే రోజుల్లో కూడా అన్న ఒక కామ్రేడ్గా, మన యూనివర్సిటీ లీడర్గా కూడా కదిరికి వస్తే ఆ రోజు కూడా ఆహ్వానం పలికాం. దాని తర్వాత 2014లో జిల్లాలో మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను, విశ్వేశ్వరరెడ్డి అన్న మాత్రమే ఆ రోజు కూడా గెలవడం జరిగింది. కాబట్టి అంత అభిమానంతో మేము ఇద్దరు కూడా జిల్లాలో మేము ఇద్దరు ఎక్కడ పోయినా కూడా కలిసి మెలిసి పార్టీ కోసం అయితేనేమి, ప్రజల కోసం అయితే ఆ రోజు అసెంబ్లీలో కూడా చాలా విషయాల్లో కూడా జిల్లా తరఫున మాట్లాడి పోరాటాలు చేశాం. ఈరోజు అన్న ఎక్కడున్నా కూడా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొనే వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా ఈరోజు ప్రతి ఒక్కరూ జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా అన్నకు స్వాగతం పలుకుతారు, అందరూ అభిమానిస్తారు. కాబట్టి ఈరోజు అన్న కొడుకు పెళ్లి కోసం ఈరోజు పిలవడం, రావడం నిజంగా మాకు అందరికి సంతోషదాయక విషయం. అన్నకు ముందుగా ప్రతి ఒక్కరికి కూడా తరఫున అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం అడ్వాన్స్లీ. అదేవిధంగా మేము అందరూ కూడా కలిసి సమిష్టిగా అన్న కొడుకు కుమారుని పెళ్లికి పోదామని చెప్పి తెలియజేస్తున్నాం.
రైట్. అప్ప, అప్ప, తొందరగా వెళ్ళిపో.
ఇక్కడ.
శ్రీనివాస్ రెడ్డి, మక్బూల్ గారు, చాంద్ బాషా గారు, ఇంకా చాలామంది సీనియర్ లీడర్లు ఉన్నారు. అదేవిధంగా మిత్రులారా, ఇంతకుముందు మన నాయకులు కోరిన వెంటనే మిమ్మల్ని అందరినీ పిలవడం, ఇది పూర్తిగా వ్యక్తిగతమైనప్పటికీ కూడా మీరందరూ కూడా రావడం, ఎంతో ప్రేమతో ఆప్యాయంగా మీరు ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కదిరి ప్రాంతం నాకు విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా ఎంతో అభిమానమైనటువంటి ప్రాంతం. రైతు లీడర్గా ఆత్మహత్యలు జరిగినప్పుడు కానీ, లేకపోతే అన్ని అజిటేషన్స్లో ముందు నుంచి కూడా పాల్గొంటూ ఉన్నాం. అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీ ప్రారంభించినప్పుడు, కొత్తగా పార్టీ పెట్టినప్పుడు కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా విస్తృతంగా తిరిగినాం. ముందు నుంచి కూడా బాగా సంబంధాలు ఉన్నటువంటి ప్రాంతం. అయితే పెళ్ళి అనేటువంటి దాంట్లో పెళ్లి పత్రికలు ఇచ్చేదే చాలా కష్టమైన పని అనమాట. మిగిలినవన్నీ కూడా ఈజీగా అయిపోతాయి. ఇప్పటికి నాకు తెలిసినంత వరకు 8వ తేదీ ప్రారంభించడం అంటే 45, 50 రోజులు అవుతుంది. 46వ రోజు అవుతా ఉంది. ఇంకా దాదాపు కొన్ని వేల సంఖ్యలో మిస్ అవుతామని అనిపిస్తుంది. ఎందుకంటే స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పటి నుంచి కూడా సంబంధాలు ఉన్నాయి. మేము ఉన్నప్పుడు ఎలక్షన్స్ అన్నీ జరిగేవి హోరాహోరీగా. అట్లా విస్తృతమైన సంబంధాలు ఉన్నాయి కాబట్టి అందరినీ గుర్తించే ప్రయత్నం చేస్తున్నాం, పంపే ప్రయత్నం చేస్తున్నాం. అయితే వ్యక్తిగతంగా అందరినీ కలవడం, అన్ని గ్రామాలకు పోయి ఇవ్వడం అనేటువంటిది అసలు టైము సాధ్యం కాని విషయం అనమాట. నేను 2 నెలల క్రితం ప్రారంభించినప్పుడే అందరూ ఇంత అర్లీగా ప్రారంభిస్తున్నాం అన్నారు. ఇప్పుడేమో టైం తక్కువ వస్తుంది అంటున్నారు. అందుకనే ఇది చాలా పెద్ద కార్యక్రమం. అందుకనే మీరు మీ ఇంట్లోకి వచ్చి పిలవాలి. మామూలు ఇది పెళ్లి కార్యక్రమం కాబట్టి వ్యక్తిగతంగా ఆహ్వానించాలా. అయితే మీరు ఈ పరిస్థితి అంతా అర్థం చేసుకోగలరు. అందుకని మీరందరూ కూడా ఇక్కడికే వచ్చినారు. ఇక్కడే వెడ్డింగ్ కార్డ్ ఇచ్చి మీ ఇంటికి వచ్చి ఆహ్వానించినట్టుగా మీరందరూ ఫీల్ అయ్యి రావాలని. ప్రణయ్ కూడా అందరికీ చూసింటారు, చాలామంది పరిచయం ఉన్నవాడే. వాడిని కూడా, దంపతులు ఇద్దరిని కూడా మీరందరూ వచ్చి ఆశీర్వదించాలని. అదే సందర్భంలో ఇది ఒక మాస్ మ్యారేజ్ కాబట్టి బాగా పెద్ద సంఖ్యలో విస్తృత సంబంధాలు దృష్ట్యా వస్తారు. వాళ్ళకి వచ్చిన తర్వాత మిమ్మల్ని మాట్లాడించగలమా లేదా అనేది కూడా అనుమానం. అయితే మీరందరూ కూడా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇట్లాంటివన్నీ చూసిన వాళ్ళే మీరందరూ కూడా. మనందరూ కూడా సహకరించాలని, మీరంతా కూడా ఆశీర్వదించాలని, తప్పనిసరిగా పెళ్లికి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాను.
రండి రండి సుబ్బారెడ్డి, వచ్చేయండి.
తిరిగేటుండే అన్న ఫార్మాలిటీస్ పెట్టుకోకుండా.
శ్రీ విశ్వేశ్వరరెడ్డి గారు ఈరోజు తన కుమారుడి వివాహ ఆహ్వానం కొరకు కదిరికి వచ్చి ఉన్నారు. చాలా మండలాల నుంచి సీనన్న ఇంటి దగ్గరికి వచ్చి అక్కడ ఆహ్వానం ఇచ్చినారు. ఎవరైతే ఇక్కడ వచ్చినారో వారందరికీ అన్న సాధారణంగా ప్రతి ఒక్కరికి పర్సనల్గా ఆహ్వానం ఇస్తున్నారు. కాబట్టి అన్నకు మేము ఇక్కడ వచ్చిన దానికి ఆహ్వానిస్తూ, మీరందరూ అన్న కుమారుడు ప్రణయ్ గారి పెళ్లికి మేమంతా తప్పకుండా పోవాలని మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటూ అన్నకు ఆహ్వానం ఇవ్వడానికి నేను చెప్తున్నాను.
అధ్యక్షులు మక్బూల్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి, చాంద్ బాషా, రవి గారు, ఇతర లోకేశ్వర్ రెడ్డి, మిగిలిన మిత్రులు, సోదరులారా, వ్యక్తిగతమైనప్పటికీ కూడా మీరందరూ కూడా ఆహ్వానించిన వెంటనే ఇక్కడికి వచ్చి మీరు ఆదరించినందుకు మీకు అందరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీలో మీరందరూ కూడా చాలామంది నాకు ఏదో సందర్భంలో పరిచయమే ఉంటారు. ఎందుకంటే స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పటి నుంచి కూడా ఈ ప్రాంతంతో సంబంధాలు ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీ లీడర్గా, అదేవిధంగా రైతు సంఘం లీడర్గా, మన పార్టీ కూడా ఆవిర్భావం నుంచి కూడా తొలి రోజుల నుంచి కూడా ఉన్నాం కాబట్టి ఎక్కువ మంది పరిచయమే. బహుశా పేర్లు కొన్ని గుర్తుండకపోవచ్చు కానీ చాలామంది పరిచయమే. అయితే పెళ్లి పత్రికలు ఇచ్చేది అనేది చాలా పెద్ద కార్యక్రమం ఇది. యాక్చువల్గా మేము పెళ్లి కాబట్టి మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆహ్వానించాలా, కానీ మనం రాజకీయ నాయకులుగా దీర్ఘకాలం రాజకీయాల్లో పనిచేసిన వాళ్ళుగా మనకు అందరికి కూడా విస్తృతమైన సంబంధాలు ఉంటాయి కాబట్టి అంతమందిని పిలవడం అనేటువంటిది సాధ్యంగానే ఒక రకంగా ఎలక్షన్ ఉన్నట్టే ఉంది. ఇప్పుడు 50 రోజుల నుంచి తిరుగుతూ ఉంటే ఎలక్షన్ అప్పుడు గడప గడప తిరిగినట్టు, ఎలక్షన్ అప్పుడు ఉన్నట్టు ఉంది. మీకు టైం కూడా చాలా దగ్గరకు వచ్చేసింది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా ఆహ్వానించాలని ఉన్నప్పటికీ కూడా ఇంటికి వచ్చి అట్లాంటి సమయము అది కూడా సాధ్యం కాదు కాబట్టి మీరు అర్థం చేసుకోగలరు ఆ పరిస్థితి అంతా కూడా. అందుకనే మిమ్మల్ని అందరూ కూడా ఆగస్టు 14వ తేదీ ఈ పెళ్లి అనంతపూర్లోనే ఉంటుంది, సవేరా హాస్పిటల్ దగ్గరలోనే ఉంటుంది. మన లీడర్స్ కూడా మన ఎమ్మెల్యేగా పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నందుకు మన వాళ్ళందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆహ్వానించడం, చాలామంది వస్తారు. ఒక రకంగా మాస్ మ్యారేజ్ మాదిరే ఉంటుంది. మీరందరూ కూడా రావాలా, వచ్చినప్పుడు కూడా మీరంతా సహకరించాలా, అర్థం చేసుకోవాలి అక్కడ. ఎందుకంటే ఆ గుంపులో 2 గంటలు అయిపోతేనే మా తలే పని చేయకోకుండా అయిపోతుంటుంది. అందరిని మాట్లాడించి మాట్లాడించాక కొంత ఇన్కన్వీనియన్స్ కూడా ఉంటుంది మీకు అట్లాంటి చోట. అవన్నీ కూడా అర్థం చేసుకుని సహకరించి మీరందరూ కూడా ప్రణయ్ని, వాళ్ళ దంపతులు ఇద్దరిని కూడా మీరు ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటూ మీరు వచ్చినందుకు, అదేవిధంగా మేము అడిగిన వెంటనే ఏర్పాటు చేసిన మన నాయకుడికి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.